అందరికీ నమస్కారం అండి ఓం నమ శ్రీ వాయ ఓం శ్రీ సాయి రామ్ శ్రీ మాతృ నమ ముందుగా నేటి పంచంగం నెల ఆగస్టు నెల తేదీ మూడో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది దశమి నక్షత్రం విశాఖ కర్ణం కౌలువ పక్షం శుక్ల పక్షం యోగం శుక్ల రోజు ఆదివారం జన్మరాశి వృచ్చుకు రాశి అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది దుర్మోర్తం సాయంత్రం ఐదు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి ఆరు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషం నుండి ఏడు గంటల పది నిమిషాల వరకు ఉంటుంది యమగండ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషం నుండి రెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశుల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం ఆగస్టు నెల మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం నాడు కుంభరాశి దిన గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న ఐకాన్ క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా కుంభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ధనిష్ట నక్షత్రం మూడు నలుగు పదములు శతబేషాం నక్షత్రం ఒకటి రెండు మూడు నలుగు పదములు పూర్వభద్రాన నక్షత్రం ఒకటి రెండు మూడు పదములు ఉంటాయి కుంభరాశి వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం కుంభరాశి వారికి ఆదివారం నాడు మీరు యోగాతో ధ్యానంతో రోజుని ప్రారంభించండి ఇది మీకు చాలా అనుకూలిస్తుంది మరియు మీ యొక్క శక్తిని రోజంతా ఉండేలా చేస్తుంది మీరు మీ యొక్క జీవితాన్ని సాఫీగా నిలకడగా జీవించాలి అనుకుంటే మీరు ఈ రోజు మీ యొక్క ఆర్థిక పరిస్థితి పట్ల జాగరూకతతో ఉండాలి శ్రీమతి మరియు పిల్లలు మరింత ఎక్కువ ప్రేమను అభిమానాన్ని శ్రద్ధను కురిపిస్తారు ప్రేమ సానుకూల పవనాలను వేస్తుంది ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజు విమెన్ ఆర్ ఫ్రమ్ వీనస్ మెన్ ఆర్ ఫ్రమ్ మార్స్ కానీ వీనస్ మార్స్ పరస్పరం కరిగి ఒకరిలో ఒకరు కలిసిపోయే రోజుది మీరు మీరు ఈరోజు సినిమా లేదా ఏదైనా వెబ్ సిరీస్ చూసిన తర్వాత పర్వత ప్రాంతాలను సందర్శించాలి అనుకుంటారు మీరు ఈరోజు మీ ప్రేమైన వారిని నిరాశపరిచినట్లు అనిపించవచ్చు మీ మానసిక స్థితి పూర్తిగా ఉద్రేకంగా మారవచ్చు ఊహించని బిజినెస్ ట్రిప్ మీ షెడ్యూల్కు విఘాతం కలిగించవచ్చు అయితే చివరికి ట్రిప్ మీకు అనుకూలంగా మారుతుంది చిన్న తరహా పరిశ్రమను ప్రారంభించే వారు తమ బ్యాంకు రుణాన్ని మంజూరు చేయడంలో ఆలస్యం ఎదుర్కొంటారు ఇంజనీర్లు నేడు వివాదాలు చిక్కుకోవచ్చు అపరిచితులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి వేగంగా నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడే మంచి తార్కిక శక్తులు ఈరోజు షేర్ మార్కెట్ పెట్టుబడిదారులకు సహాయపడతాయి వారు కొన్న షేర్లకు సంబంధించి చాలా వేగంగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది ఊహించిన వనరుల నుంచి ఆదాయం లభించవచ్చు మీరు మీ అదనపు ఖర్చులను తగ్గించుకోగలుగుతారు చిరకాలంగా ఎదురు చూస్తున్న పెండింగ్ ఏరియాలు బకాయిలు ఎట్టుకేలికే చేతికొందుతాయి ఇంటి పని చాలా సమయం వరకు మిమ్మల్ని బిజీగా ఉంచుతుంది ప్రేమకి మంచి రోజు సాయంత్రం చక్కని ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ప్లాన్ చేయండి అలాగే దానిని వీలైనంత రొమాంటిక్గా చేయండి మీ పనిలో అభివృద్ధికరమైన మార్పులు తీసుకురావడంలో మీ సహ ఉద్యోగులు సమర్థిస్తారు మీరు కూడా త్వరితంగా చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి క్రింద పనిచేసే ఉద్యోగులు సానుకూల ఫలితాలు సాధించేలాగా మరింత కష్టపడి పనిచేయడానికి మోటివేట్ చేయండి అనుకోని ప్రయాణం కొంతమందికి బడలేకును ఒత్తిడిని కలిగిస్తుంది విమెన్ ఆర్ ఫ్రమ్ బేనస్ మెన్ ఆర్ ఫ్రమ్ మార్స్ కానీ బేనస్ మార్స్ పరస్పరం కరిగి ఒకరిలో ఒకరు కలిసిపోయే రోజు ఇది రోజు మీ ఖర్చుదారితనాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి అలాగే ఈ రోజు అవసరమైన వాటినే కొనండి మీరు డబ్బును సంపాదించినా కానీ అది మీ చేతి వ్రెల నుండి జారిపోకుండా జాగ్రత్త పడండి మీ కుటుంబ సభ్యులతో కఠినంగా ఉండకండి అది మీ ప్రశాంతతను హరించి వేస్తుంది ప్రేమకై జీవితం ఈరోజు మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది మీకు మీ తల్లిదండ్రులను మీ ప్లాన్స్ కనుగొని ఒప్పించడంలో సమస్య వస్తుంది కొత్త ఆలోచనలను పరీక్షించడానికి సరైన సమయం మీ పట్ల మీ జీవిత ఈ ఈరోజు మరింత ఎక్కువ శ్రద్ధ చూపడాన్ని మీరు గమనిస్తారు ఈరోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది అందువల్ల మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు ఆర్థిక లావాదేవీలు నిరంతరంగా జరిగినప్పటికీ మీకు రోజు చివరిలో మీకు తగినంత ధనాన్ని పొదుపు చేయగలరు మీరు ఊహించిన దానికన్నా చుట్టాల రాక ఇంకా బాగుంటుంది మీ శక్తిని అభిరుచిని పునరుజిద్ధం చేసి వినోదయాత్రకు వెళ్ళే అవకాశము ఉన్నది ఈరోజు మీకున్న నైపుణ్యాన్ని ప్రదర్శించే అవకాశం వస్తుంది ఈ రాశికి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు కొన్నిసార్లు వాళ్ళ స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు కానీ వారు ఒంటరిగా ఉంటారు మీ కొరకు మీ బిజీ సమయంలో మీ కొరకు కొంత సమయాన్ని కేటాయించండి తన జీవితంలో మీ విలువ గొప్పగా వర్ణించడం ద్వారా మీ భాగస్వామి ఈరోజు మిమ్మల్ని ఎంతగానో ఆనందపరచనున్నారు మీ శత్రువుల జాబితాలోకి నెట్టివెలసిన వాటిలో ఒకటి మీ తగులు మారిన బుద్ధి ఎవరు మిమ్మల్ని రెచ్చగొట్టకుండా ఉండాలి కాక అదేదో తర్వాత మీరు పశ్చాత్తాపంతో కుమ్ములు పోయేలాగా జరగరాదు ఈరోజు ఎవరికి అప్పు ఇవ్వకండి ఒకవేళ ఇవ్వాల్సి వస్తే ఎంత సమయంలో తిరిగి చెల్లిస్తారో రాయించుకొని ఇవ్వండి మీ చెల్లి లేదా తమ్ముడు మీ సలహాను పొందుతారు పని ఒత్తిడి మీ మనసును ఆక్రమించుకున్నా కానీ మీ ప్రేమైన వ్యక్తి బోరుడు ఆహ్లాదాన్ని తేవడం జరుగుతుంది ఆఫీస్లో ఈరోజు మీరు నిజంగా అద్భుతం చేసి చూపించవచ్చు సమయం ఎంత దుర్లభమైనదో తెలుసుకుని దానిని ఇతరులతో గడపకుండా ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది రోజు నిజంగా మీకు మంచి రోజుగా ఉంటుంది మంచి ఆహారం పరిమళాలు ఆనందాలు మీ జీవిత భాగస్వాముతో మీరు చక్కని సమయాన్ని గడుపుతారు మీ కుటుంబ సభ్యులు మీ నుండి ఎంతో ఆశిస్తారు అది మీకు చిరాకు తెప్పిస్తుంది ఇతరులు వారి ఆర్థిక అవసరాలకు అప్పు ఇవ్వకపోయినప్పటికీ మీరు వారి అవసరాలకు ధనాన్ని అప్పుగా ఇస్తారు స్నేహితులు మీ రోజులో ప్రకాశాన్ని నింపుతారు ఎందుకంటే వారు సాయంత్రం కోసం ఎంతో సంబరాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు మీ భాగస్వామి ప్రేమ మీకోసం నిజంగా ఆత్మికమని ఈరోజు మీరు తెలుసుకుంటారు ఆఫీస్లో ఈరోజు మీరు ఎంతో స్పెషల్గా ఫీల్ అవుతారు ఈరోజు మీరు మీ మేధస్కే పొదులు పెడతారు చదరంగం గడ్ వంటి పసులను నాటితే కొందరు కథ కవిత లేదా భవిష్యత్తు ప్రణాళికలు చేపడతారు మీ వైవాహిక జీవితం ఈరోజు ఒక అందమైన మలుపు తిరగనున్నది ఈ రోజు మీ ఆరోగ్యపరంగా మీకు ఇది చక్కని రోజు మీ ప్రశాంతమైన సంతోషకరమైన మానసిక స్థితి మీకు అవసరమైన శక్తినిచ్చి ఆత్మవిశ్వాసంతో ఉండేలాగా చేస్తుంది ఈ రోజు మీ యొక్క ఆర్థిక పరిస్థితి దృఢంగా ఉంటుంది అయినప్పటికీ మీరు మీ అతి ఖర్చులు లేక అనవసర ఖర్చులపై శ్రద్ధ కలిగి ఉండాలి మీకు సంతోషం హుషారైన శక్తి చక్కని మూడు మీ సరదా మనసత్వం మీ ఉన్న ఉన్నవారికి కూడా ఉల్లాసాన్ని ఆనందాన్ని కలిగిస్తాయి ప్రధానం అయిన వారికి వారి ఫియాన్సీని సంతోషకారకంగా పొందుతారు మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి సృజనాత్మకత ప్రాజెక్టుల గురించి పనిచేయడానికి కూడా ఇది మంచి సమయం మీరు ఈ రోజు ఇంట్లో పాత వస్తువులు కింద పడిపోయి ఉండటం చూస్తారు ఇది మీకు మీ చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేస్తుంది వైవాహిక ఆనందానికి సంబంధించి ఈరోజు మీరు ఓ అద్భుతమైన సర్ప్రైజ్ను అందుకోవచ్చు ఈ రోజు మీ పని ఒత్తిడి విభేదాలు కొంత ఒత్తిడిని టెన్షన్ ని కలిగిస్తాయి మీరు సమయానికి ధనానికి విలువ ఇవ్వవలసి ఉంటుంది లేనిచో రానున్న రోజుల్లో మీరు సమస్యలు పరిష్కరి ఎదుర్కొనక తప్పదు మీ సరదా స్వభావం మీ చుట్టార ఉన్న చోటంతా నవ్వులతో చేస్తుంది డేటా ప్రోగ్రాం విఫలమైనందువల్ల నిరాశను ఎదుర్కోబోతున్నారు ఇది మీ జీవితంలో కల్లా అత్యంత అద్భుతమైన రోజు కానున్నది మీరు మీ కాలేజీ సమయాన్ని ఏదైనా గుడిలో లేదా గురుద్వారాలో లేదా ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాలలో గడుపుతారు మరియు అనవసర సమస్యలకు వివాదాలకు దూరంగా ఉంటారు ఈ రోజు ఏదైనా ప్లాన్ చేసే ముందు మీరు మీ జీవిత భాగస్వామతో సంప్రదించకపోతే చివరికి అంతా తలక్రిందులు కావచ్చు జాగ్రత్త వారికి త్వరలో మంచి బ్రేక్ అయితే వస్తుంది తల్లిదండ్రులు ఉపాధ్యాయులు మరియు స్నేహితులు ఈరోజు విద్యార్థులకు మార్గనిర్దేశం చేస్తారు ఉన్నత చదువులకు సంబంధించి వారు ఉత్తమ ఎంపికను ఎంచుకోవడానికి సాయం చేస్తారు పని మధ్యలో కొంతసేపు ఈరోజు మీరు విశ్రాంతి తీసుకుని రిలాక్స్ అవ్వడానికి ప్రయత్నించండి ఈరోజు మీ ఆస్తి వ్యవహారాలు వాస్తవ రూపం దాల్చుతాయి మరియు అద్భుతమైన లాభాలను అయితే తెచ్చిపెడతాయి స్నేహితులు బంధువులు మీకు ఫేవర్లు చేస్తూ అనుకూలంగా ఉంటారు మీరు వారి సాన్నిధ్యంలో చాలా ప్రశాంతంగా ఉంటారు ఆఫీస్లో ప్రతిదీ ఈరోజు మీకు అనుకూలంగా పరిణమించేలా ఉంది మీరు ఈరోజు మీ యొక్క అన్ని పనులను పక్కన పెట్టి మీ జీవిత భాగస్వాముతో సమయం గడిపి వారిని ఆశ్చర్యపరుస్తారు కుంభరాశి వారికి ఆదివారం నాడు ఆరోగ్యం కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి సంపద అంతగా అనుకూలంగా లేదు కుంభరాశి వారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఏడు అదృష్ట రంగు వచ్చే ఎరుపు రంగు పరిహారం వచ్చి రాహువు మంచి ప్రభావంతో దాతృత్వం త్యాగం సృజనాత్మకత విప్లవం మొదలైన వాటినే ప్రతిబింబిస్తుంది మంచి ఆర్థిక పరిస్థితి మరియు ఆర్థిక స్థితి కోసం ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేయడానికి సృజనాత్మక మార్గాలు ఎంచుకోండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఎకౌన్ను క్లిక్ చేయండి